రాజ్ విషయంలో యామినికి ఫుల్ వార్నింగ్ ఇచ్చేశాడు రాజ్. తనని నీడలాగా వెంటాడుతూ ఉన్నావని, ఇలా చేస్తూ ఉంటే నేను ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతానని, నాకు ఇంత స్ట్రెస్ కలిగిస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోతానన్నట్టు మాట్లాడతాడు. అయితే ఏంటి మమ్మీ ఇలా మాట్లాడుతున్నాడు, వాళ్ళు ఎవరైనా చూస్తే ప్రాబ్లం అనే కదా తన వెనకాలే తిరుగుతూ ఉన్నాను, కానీ నన్ను చూడు ఎలా అపార్థం చేసుకుంటున్నాడు అంటే ఇక వాళ్ళ మమ్మీ కూడా తిడుతుంది. మరి ప్రతి మగాడిని ఇంతలా టార్చర్ పెట్టకూడదు, ప్రేమతో డీల్ చేయాలి అంతేకాని నువ్వు మరీ ఆయన స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను అని చెప్పినప్పుడు నువ్వు ఇంకా స్ట్రెస్ కలిగిస్తూ ఉంటే విరక్తి వస్తుంది, అలా చేయకు బేబీ అంటూ మాట్లాడుతుంది అనమాట. ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు అంటే మగవాడిని ప్రేమతో లొంగ తీసుకోవాలి కానీ నువ్వు ఇలాగా తనకి విరక్తి కలిగించేలాగా పుండు మీద కారంలాగా అయితే మారకూడదు, బుజ్జగించాలి, వీలైతే లాలించాలన్నట్టు చెప్పి కూతురికి ఇలాంటి మాటలు చెప్తూ ఉంటుంది అనమాట. అయితే కావ్య ఛార్జింగ్ పెట్టేసి వంట చేయడానికి అన్నట్టు వెళ్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కావ్యని ఒక పిచ్చిదానిలా చూస్తూ ఉంటారు. వంట చక్కగానే చేస్తుంది, అందరితో చక్కగానే మాట్లాడుతుంది, కానీ వీళ్ళు మాత్రం పిచ్చిదాని అన్నట్టు అనుకుంటూ ఉంటారు. కావ్య తలనొప్పిగా ఉంది అని చెప్పిందని రాజ్ దాని గురించే దిగులు పడుతూ తలనొప్పి తగ్గిందో లేదో ఫోన్ చేసి కనుక్కుందామని ఫోన్ చేస్తాడనమాట ఆరు బయట వెన్నెల్లో కూర్చొని. అయితే కావ్యమో వంట చేసుకుంటూ ఉంటుంది. కావ్యకు ఫోన్ వస్తూ ఉంటే అపర్ణ కావ్య నీకు ఫోన్ వస్తుంది అని చెప్పడంతో ఎవరో చూడండి అత్తయ్య అన్నట్టు చెప్తుంది. ఇక అపర్ణ వెళ్ళి ఫోన్ తీయాలన్నట్టు వెళ్తూ ఉంటుంది. కావ్య ఏం ఫీడ్ చేసుకుంటుందంటే రాజ్ పేరు శ్రీవారు అని ఫీడ్ చేసుకుంటుంది. అప్పుడు ఒక్కసారిగా గుర్తొస్తుంది, నేను శ్రీవారు అని ఫీడ్ చేసుకున్నాను, ఒకవేళ ఆయన కనుక ఫోన్ చేస్తూ ఉంటే అత్తయ్య గారిని లిఫ్ట్ చేస్తే అది కానీ చూస్తే ఇంకేదో అనుకుంటారు, నన్ను ఇప్పుడే పిచ్చిదని అనుకుంటున్నారు, ఇంకేదేదో అనుకుంటారని కావ్య కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. ఇంకా కావ్య రాజులు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. కంగారుగా కావ్య ఫోన్ లాక్కోవడం ఇవన్నీ చూసి అపర్ణకి లేనిపోని డౌట్లు అనేవి మొదలవుతాయి అన్నమాట. కథలో ఇదొక పెద్ద మలుపనే చెప్పవచ్చు.